హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? నేను మీ లలిశ్రీని. ఈరోజు ఒక విషయం నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సరే, ఆ విషయం ఏంటో చూసేద్దాం. అదేంటంటే, ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి ఒక బాటసారి ప్రయాణిస్తూ ఉంటాడు. ఒక పొలం గట్ల మీద నడుస్తూ ఉంటాడు ఆ బాటసారి. బాటసారి పొలం గట్ల మీద నడుస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద గుమ్మడికాయ చెట్టు కనిపించింది. ఇంకా బాటసారి తనలో తాను అనుకుంటాడు, ఇదేంటి గుమ్మడికాయ నాటిన పాదు మాత్రము ఇంతే ఉంది, కానీ ఆ దాంట్లో నుంచి వచ్చిన చెట్టు ఇంతుంది, అది కాక దాని కాయేమో ఇంత ఉంది. దేవుడు ఒక అజ్ఞాని, అతనికి విచక్షణ అనేదే లేదు, దేవుడికి అసలేమీ తెలియదు అని అనుకుంటాడు బాటసారి. నేను చెప్పాను కదా, బాటసారి ఇంకో ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి ప్రయాణిస్తున్నాడని. ఆ దారి షార్ట్ కట్లో వెళ్తాడు. ఆ దారి షార్ట్ కట్లో వెళ్ళేది ఒక అడవి. ఆ దారి షార్ట్ కట్లో ఉంది. ఇంకా అడవిలో నుంచి ప్రయాణిస్తూ ఉంటాడు బాటసారి. అప్పుడు ఒక మర్రి చెట్టు కనిపించింది. అప్పుడు మళ్ళీ దానిలో తాను అనుకుంటాడు బాటసారి, ఇదేంటి ఆడేమో గుమ్మడి గుమ్మడి పాదు ఇంతుంది, ఇంకా గుమ్మడికాయ మాత్రం ఇంతుంది, కానీ ఈడ చెట్టు ఇంతుంది, కానీ మర్రి పండ్లు ఏమో ఇంతున్నాయి. దేవుడు ఒక అజ్ఞాని, విచక్షణ లేనోడు, ఇంకా అతనికి ఏమీ తెలీదు అని మళ్ళీ అనుకొని ఆ మర్రి చెట్టు కిందే తను తను తెచ్చుకున్న తినే పదార్థాలని తినేసి హాయిగా అక్కడ విశ్రమించాడు మధ్యాహ్నం పూట. ఇంకా ఆ బాటసారి తీరిగ్గా సాయంత్రం లేస్తాడు. ఇంకా అతను తన శరీరాన్ని చూసుకొని ఆశ్చర్యపోతాడు. ఇంకా తను చేసిన తప్పు తనకు అర్థమయ్యి ఇంకా అక్కడి నుంచి దేవుణ్ణి తిట్టుకున్నాడు కదా, దానికి చంపలేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి విషయం. దీంట్లో బాటసారి ఎలా తన తప్పును తెలుసుకున్నాడంటారా? అదేం లేదు, అతను విశ్రమించాడు కదా, తన శరీరాన్ని చూసిన వెంటనే అతను తన శరీరం మీద చాలా మర్రి పండ్లున్నాయి. ఇంకా ఆ బాటసారి అనుకుంటాడు, ఓహో, అందుకనేనా దేవుడు ఇంత పెద్ద చెట్టుకి ఇంత ఇంత మర్రి ఇంత ఇంత కాయలు ఇచ్చింది, ఇంకా అంత అందుకనేనా గుమ్మడికాయ ఈ చెట్టుకు లేదు, ఈ చెట్టుకు కానీ ఉంటే నా తల పగిలేది అని బాటసారి అనుకొని దేవుణ్ణి తిట్టుకున్నందుకు చంపలేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందుకని బాటసారి తన తప్పును తెలుసుకుంది. దీంట్లో నీతి ఏంటంటారా, ఎవరు చేసినా దాని వెనక ఏదో ఉండిద్ది. వాళ్ళు ఎందుకు చేశారా, ఎందుకు ఇలా చేశారు అనేది మనం తెలుసుకొని అప్పుడు మనం అర్థం చేసుకొని మాట్లాడాలి. అర్థం చేసుకోకుండా మాట్లాడేసాం అనుకోండి, అర్థం చేసుకోకుండా ఎవ్వరు మాట్లాడకూడదు. ఇది ఫ్రెండ్స్ వాటి విషయం. ఇంకా మరిన్ని స్టోరీస్తో మరిన్ని విషయాలతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానుగా. సరే, అంతవరకు చేస్తున్నాను ఉండండి Martala Lolasri YouTube channel. Okay, bye bye. నేను మీ Lotusrini.